మొదటగా వచ్చేసరికి భారతదేశంలో వచ్చేసరికి మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, కర్ణాటక, తమిళనాడు నుంచి టేకు, కేరళ నుంచి మహాగని, కర్ణాటక నుంచి రోజ్వుడ్ ఇవి వస్తున్నాయి. తర్వాత లోకల్ తెలంగాణ నుంచి కూడా తుమ్మ, వేప, టేకు ఇక్కడ కూడా లభ్యమవుతుంది మనకు. ఇవి కాకుండా మన ఇండోనేషియా, మలేషియా, ఫిలిప్పైన్స్ నుంచి non teak variety, solid variety వస్తుంది. తర్వాత ఆఫ్రికన్ కంట్రీస్ నుంచి టేక్ వస్తుంది. మళ్ళీ సౌత్ అమెరికన్ కంట్రీస్ నుంచి కూడా వస్తుంది. దాదాపు 12 దేశాల నుంచి మనం టింబర్ ఇంపోర్ట్ చేసుకుంటాం. వినియోగం వచ్చేసరికి క్యూబిక్ మీటర్లా ఉంటుంది. దాని మీద మనం లెక్క తెలియదు. కాకపోతే మటుకు ఒక 3 రాష్ట్రాలు అంటే కర్ణాటక, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర కొంత పార్ట్. ఈ రాష్ట్రాలు తప్పించేసి మిగతా రాష్ట్రాలు అంటే నార్త్ ఈస్టర్న్ స్టేట్స్ ఇవి తప్పించేసి ఢిల్లీ కానీ, హర్యానా కానీ, రాజస్థాన్ కానీ, ఈవెన్ యూపీ కానీ, మన తెలంగాణ, తమిళనాడు, వీటన్నిటికీ వచ్చేసరికి బయట దేశాల నుంచి ఇంపోర్ట్ చేసుకుంటుంది. వీటిలో కూడా ఏంటంటే ఇప్పుడు తెలంగాణ వచ్చేసరికి 100కి 90% ఇంపోర్ట్ మీద ఆధారపడింది. తెలంగాణ రైతులకు వచ్చేసరికి ఇక్కడ వాతావరణంకు సూటబుల్ అయ్యే మొక్కలు మనము రీసెర్చ్ చేసి డెవలప్ చేసినాము. అవి వచ్చేసరికి ఆస్ట్రేలియన్ టేక్ అంటారు. ఆస్ట్రేలియన్ టేక్ వచ్చేసరికి మనకు చెట్లు నాటడము 12 అడుగులు 12 అడుగుల దూరం నాటుకోవాలి. ఎందుకంటే ఎప్పుడే నర్సరీ వాడు ఏం చెప్తాడు, వీరైన మొక్కలు పోవాలని చెప్పేసి 8 అడుగులు 6 అడుగులు ఎప్పుడే కానీ ఎవరైనా సరే ప్లాంటేషన్ చేసేటప్పుడు మినిమం దూరం 12 అడుగులు పెట్టుకోండి. టేకి పెట్టినా సరే మలబార్ ఇంకొంచెం డిస్టెన్స్ ఎక్కువ ఉంటుంది. మహాగాని కానీ మనకు ఆస్ట్రేలియన్ టేక్ కానీ పెట్టుకుంటే ఏంటంటే వీలైన తొందరగా వస్తుంది. తర్వాత మన నర్సరీ నుంచి పంపించే మొక్కలు వచ్చేసరికి మంచిగా హెల్తీగా ఉంటాయి. మన వాతావరణం సరిపెట్టేటట్టు పెంచినాం కనుక ఇది మనము ఒక ఎకరంలో వచ్చేసరికి 310 మొక్కలు నాటుకోవాలి. 310 మొక్కలు వచ్చేసరికి మనకు 12 సంవత్సరాల పీరియడ్ ఉంటుంది. ఆలోపు ఇంటర్ క్రాప్ కూడా వేసుకోవచ్చు. ఇంటర్ క్రాప్ అంతర్ పంట వేసుకుంటే ఏంటంటే మన ఖర్చులు కలిసి వస్తుంది. అది ఏ టైంలో వేయాలనేది కూడా నేను చెప్తాను. వర్షాకాలం వేయకూడదు, మిగతా టైంలో చెప్తాను. దాంట్లో వచ్చేసరికి కొన్ని ఎండాకాలం వచ్చే పంటలకు వస్తే విపరీతమైన డిమాండ్ ఉంటుంది. అవి మామూలుగా రావు, షేడ్లోనే వస్తుంది. రియల్గా ఈ కాన్సెప్ట్లో అంతర్ పంటల మీద మంచి అవగాహన, నేను కూడా రైతును కనుక మీకు సువర్ణ అవకాశం ఉంది. ఇవి మనం 12 సంవత్సరాలు అంటే ఒక 10 సంవత్సరాల వరకు ఇంటర్ క్రాప్ వేసుకోవచ్చు. లాస్ట్ 2 years ఎందుకంటే అమ్మాయి టైం కనుక కొంచెం వాటిని హెల్తీ చేసి పంపుకుంటే ఎకరాకు వచ్చేసరికి 90 లక్షలు మినిమం వస్తుందండి. గట్టిగా ప్రయత్నం చేస్తే 1,20,000 తగ్గదు. వీటికి ఎటువంటి పర్మిషన్స్ అవసరం లేదు. ఖాళీ మీరు ఎప్పుడు సేల్ చేస్తామంటే చెప్తే మా కంపెనీ నుంచి వస్తే విజిట్ చేస్తారు, మీరు కటింగ్ చేసేసి మీకు డబ్బులు అక్కడే ట్రాన్స్ఫర్ చేసేసి తీసుకొని వచ్చేస్తారు.